త్యాగం సేవ క్రమశిక్షణ ఇలాంటి లక్షణాలతోనే నిరంతరం ప్రవహిస్తూ ఉంది తర్వాత కూడా గజరాజులా గంభీరంగా తన పని తాను చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది వజ్రాయుధం లాంటి యువత నరేంద్రుడికి అండగా ఉండటంతో ఆయన దేశాన్ని రక్షించగలుగుతున్నాడు అన్ని క్లారిటీ వచ్చినాయి మరి రాక్షసులు ఎవరు యుద్ధాన్ని ఎదుర్కొనే ఆయుధాలాగా మనల్ని మనం తయారు చేసుకోవాలి ఈ దేశంలో ఏర్పడబోయేటటువంటి రామరాజ్యానికి శంకుస్థాపన కాషాయ కాంతితో భరతమాద నుదుటి మీద వెలుగుతున్న సింధూరమే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం దానికి సమాధానం జీవనటువంటి శక్తి శివ శక్తి వారికి జీవన విషయంలో వ్యక్తి చంద్రపు గారు వారి చేసుకున్నటువంటి ప్రయత్నం ఆనేహం వారి చేసుకున్నటువంటి సందేశం మనల్ని ఆచరించమని మనల్ని తెలుసుకోమని మన అందరికీ తెలియజవ్మని సాక్షిగా ప్రతిష్ణాయకున్న ముందు శ్రీ కన్నా శుక్ర గారు వారిని జై శ్రీరామ్ మాతాకి భారతదేశాన్ని ఉపఖండం అని అంటారు ఎందుకు ఉపఖండం అని అంటారంటే నాలుగు వైపులా కూడా ఒక ఖండానికి ఉన్నట్లుగా మంచి సరిహద్దులు ఉన్నాయి ఉత్తరాన హిమాలయాలు దక్షిణాన హిందూ మహాసముద్రం తూర్పున బంగాళాఖాతం పశ్చిమాన అరేబియా మహాసముద్రం ఇలా బలమైనటువంటి సరిహద్దులు ఉన్నాయి కానీ దేశం సురక్షితంగా లేదు ఒక వెయ్యి సంవత్సరాల పాటు భయంకరమైనటువంటి దాడులకి గురైంది అంటే బలమైన సరిహద్దులున్నంత మాత్రాన దేశం సురక్షితంగా ఉండదు ఆ దేశంలో ఉన్నటువంటి జాతి సమైక్యంగా ఉన్నప్పుడు బలంగా ఉన్నప్పుడే సురక్షితంగా ఉండగలుగుతుంది కాబట్టి జాతిని సమైక్యంగా ఉంచాలి చైతన్యవంతం చేయాలి అనే లక్ష్యంతో స్థాపించబడింది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అయితే ఆర్ఎస్ఎస్ చరిత్రలో ఎప్పుడూ కూడా రాజ్య అధికారం కోసం పోరాటాలు లేవు వారి ప్రయాణం పోరాటం అంతా కూడా త్యాగం సేవ క్రమశిక్షణ ఇలాంటి లక్షణాలతోనే నిరంతరం ప్రవహిస్తూ ఉంది కొంతమంది అంటూ ఉంటారు ఆర్ఎస్ఎస్ నినాదాలు చేస్తుంది ఆర్ఎస్ఎస్ కేవలం నినాదాలు చేస్తుంది అని అంటూ ఉంటారు ఆ పుల్కాగాళ్ళకి చెప్పండి ఆర్ఎస్ఎస్ కేవలం నినాదాలు మాత్రమే చేయదు నిర్మాణం చేస్తుంది జాతి నిర్మాణం చేస్తుంది దేశ భవిష్యత్తును నిర్మాణం చేస్తుంది కొన్ని వీధి శునకాలు గ్రామసింహాలు మురుగుతూనే ఉంటాయి కానీ ఆర్ఎస్ఎస్ కేవలం శతాబ్ది కాదు సహస్రాబ్ది తర్వాత కూడా గజరాజులా గంభీరంగా తన పని తాను చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది పూర్వం మన పురాణాలలో స్వర్గం మీదకి రాక్షసులు అనేక మార్లు దండెత్తేవారు ఆక్రమించాలని చూసేవారు ఆ రాక్షసుల నుండి రక్షణ కోసం ఇంద్రుడికి ఒక ఆయుధం అవసరమైంది దదీచి మహర్షి తన దేహాన్ని త్యాగం చేసి వజ్రాయుధంగా మార్చి ఇంద్రుడికి ఇచ్చారు ఇంద్రుడికి లభించినటువంటి ఆ ఆయుధం చేత దేవేంద్రుడు స్వర్గాన్ని రక్షించగలిగాడు అలాగే ఈరోజు ఆర్ఎస్ఎస్ త్యాగం ద్వారా ఆవిర్భవించినటువంటి వజ్రాయుధం లాంటి యువత నరేంద్రుడికి అండగా ఉండటంతో ఆయన దేశాన్ని రక్షించగలుగుతున్నాడు అంటే ఇక్కడ దదీచి మహర్షి ఎవరు స్వయం సేవ సంఘ్ ఎందుకంటే ఆర్ఎస్ఎస్కి ఒక అస్తిత్వం అంటూ ఒక ఐడెంటిటీ అంటూ ఉండదు తన ఐడెంటిటీ అంతా కూడా ఐడియాలజీనే భావజాలమే వజ్రాయుధం ఎవరు ఆర్ఎస్ఎస్ శిక్షణలో రూపుదిద్దుకున్నటువంటి వజ్రాయుధం లాంటి యువత నరేంద్రుడు ఎవరు దేవేంద్రుడు మరి స్వర్గం భారతదేశం అన్నీ క్లారిటీ వచ్చినాయి మరి రాక్షసులు ఎవరు మతమార్పిడి ముఠాలు జిహాదీ గ్యాంగులు ఈ రాక్షసు మోకలు భారతదేశాన్ని ఆక్రమించాలని వందల సంవత్సరాలుగా ఆ రోజు రాక్షసులు స్వర్గాన్ని ఆక్రమించాలని ప్రయత్నించినట్లుగా ప్రయత్నిస్తూనే ఉన్నారు కానీ సాధ్యం కావట్లేదు అంత మాత్రాన వాళ్ళు సైలెంట్ అయిపోయారు ప్రమాదం లేదు అందామా లేదు అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు అదును కోసం ఎదురు చూస్తున్నారు ఇంకా చెప్పాలంటే వాళ్ళకి పట్టు దొరికిన ప్రతి చోట పంజాబ్ విసురుతూనే ఉన్నారు మరి ఆ రాక్షస మోకల నుండి స్వర్గం లాంటి మన భారతవరణి సంరక్షించుకోవాలంటే మనం చేయాల్సిందేంటి వజ్రాయుధంలా తయారవ్వాలి ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది యుద్ధాన్ని వెతుక్కుంటూ ఆయుధాలు వాటంతా అవే వస్తాయని చెప్పి అలా కాదు యుద్ధాన్ని ఎదుర్కొనే ఆయుధాల్లాగా మనల్ని మనం తయారు చేసుకోవాలి ఆ ఆయుధాలాగా తయారు చేసేటటువంటి కర్మాగారమే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ భరతభూమిలో ఎంతోమంది మహాత్ములు మహర్షులు పుట్టారు అందులో ఒక ఋషి డాక్టర్ కేశవ్ బలరాం హెడ్గేవార్జీ వారు ఆ రోజు దర్శించారు భారతదేశం యొక్క భవిష్యత్తుని మీ అందరికీ తెలుసు పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం విడిపోయింది అని చెప్పి కానీ ఆ విడిపోవటానికి విష బీజాలు అనేవి కొన్ని దశాబ్దాలకు పూర్వమే విస్తరించాయి వాటిని ఆయన గమనించారు ఇప్పటికైనా మనం జాగృతం కాకపోతే జాతిని సమైక్యం చేయకపోతే భవిష్యత్తులో దేశం మొక్కలవుతుంది అక్కడితో ఆగదు ఇంకా అది కొనసాగి కొనసాగి దేశమంతా కూడా విచ్ఛిన్నం అవుతుంది ఆ విచ్ఛిన్నాన్ని ఆపాలంటే దేశాన్ని సమైక్యం చేసేటటువంటి జాతిని సమైక్యం చేసేటటువంటి ఉద్యమం రావాలి అని చెప్పి రాష్ట్రీయ స్వయం సేవక సంఖ్య రూపకల్పన చేశారు ఇటీవలే రెండు సంవత్సరాల క్రితం మనకి అయోధ్యలో రామాలయ ప్రతిష్ట అనేది జరిగింది ఇది కేవలం రామాలయ ప్రతిష్ట మాత్రమే కాదు ఈ దేశంలో ఏర్పడబోయేటటువంటి రామరాజ్యానికి శంకుస్థాపన ఈ మతమార్పిడి ముఠాలు వాళ్ళ గురించి ప్రత్యేకం ఒక విషయం చెప్పాలి దేశంలో ఎక్కడైనా ప్రకృతి వైపరీత్యాలు జరిగాయనుకోండి అక్కడికి ప్రభుత్వం సహాయక బృందాల కంటే ముందుగా ఇద్దరు వెళ్తారు ఒకళ్ళు స్వయం సేవకులు రెండు మత మార్పిడి ముఠాలు స్వయం సేవకులు ఎందుకు వెళ్తారంటే బాధితులకి సహాయం చేద్దామని మత మార్పిడి ముఠాలు వాళ్ళు బాధలో ఉన్నారు కదా ఈ కష్టంలో వాళ్ళు మత మార్పిడి చేయటం ఈజీ అని చెప్పి వెళ్తారు ఇలాంటి అవకాశవాద రాక్షస మోకల్ని ఎదురిస్తూ ఈ దేశంలో రామరాజ్యం స్థాపించడానికి స్థాపించబడిందే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి అగ్రదేశాలు ఉన్నాయి సూపర్ పవర్ అనబడేటటువంటి దేశాలు కూడా ఉన్నాయి కానీ ప్రపంచంలో విశ్వగురువు అనగానే గుర్తొచ్చేది కేవలం భారతదేశం మాత్రమే ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక సంపద ప్రపంచంలో మరెక్కడా లేదు సంపదలు వస్తాయి పోతాయి కానీ ఆధ్యాత్మిక సంపదను ఎవరు నాశనం చేయలేరు దోచుకోలేరు అలాంటి ఆధ్యాత్మిక సుసంపన్నం కలిగినటువంటి భారతదేశం ఒకరోజు విశ్వగురు సింహాసనం మీద ప్రతిష్ఠితమవుతుంది ఆ రోజు విశ్వగురు సింహాసనం మీద భరతమాత సగౌరవంగా సగర్వంగా ప్రతిష్ఠితమైన రోజు ఇక్కడ ఆర్ఎస్ఎస్ ఎక్కడా అని ఎవరైనా అడిగితే వాళ్ళకి చెప్పండి కాషాయ కాంతితో భరతమాత నుదుటి మీద వెలుగుతున్న సింధూరమే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం చెప్పింది కాబట్టి మనందరి లక్ష్యం భరతమాతని విశ్వగురు సింహాసనం మీద ప్రతిష్ఠితం చేయటం అదే సంఘ లక్ష్యం ఆ రోజు హనుమంతుడి యొక్క సారథ్యంలో రాక్షస మోకల్ని వినాశనం చేసి లంకను తగలబెట్టి సీతమ్మ వారిని తిరిగి సాధించినట్లుగా ఆర్ఎస్ఎస్ సారథ్యంలో మనం అందరం కూడా హిందూ స్వరాజ్యాన్ని సాధించుకుందాం జై శ్రీరామ్ భారత్ మాతాకే మిత్రుడు గారు గుంటూరు ఇంతకుముందు మీరు వీడియోలో చూసే ఉంటారు మన దశాబ్ది ఉత్సవాల కోసం ఆయన ప్రచారం చేశారు పనిచేసి పెట్టారు ఆ వీడియోలో కూడా చూపించాం దానివల్ల కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారంట సరే మనవంతగా మనం చేయగలిగిన సహాయం ఏమైనా ఉంటే ఆయనకి అండగా నిలబడాలి ఊరికే మీకు పరిచయం చేద్దామని చెప్పి చిన్న వీడియో జై శ్రీరామ్ జై శ్రీరామ్